నమస్తే అండి, welcome to my new vlog. So ప్రతిరోజు నా వ్లాగ్ చూడాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.
For this
Krishu Coke తాగు. క్రిషు సీరియస్ గా క్రిషు న్యాచురల్ కోక్ తాగు.
అందులో విషయం కలిపారా?
చూసారా అండి, ఒక పక్క గొంతులు పోయి సస్తుంటే మా అమ్మ బలవంత పెట్టి మరీ ఇస్తుంది. ఏదో
లిప్స్టిక్ పోతుందని కోక్ చూడు.
ఏదో కోక్ తాగితే బలం వచ్చినట్టు, పాలు తాగినట్టు. ఇక్కడ మా బుడ్డమ్మేమో కోక్ వద్దంటుంది. ఎందుకు ఈ పిల్ల వద్దంటుంది అని చెప్పి ఆ, ఇంకా షూట్ చేస్తున్నాను. ఇప్పుడు చెప్తోంది కోక్ తాగితే దాని మేకప్ అండ్ లిప్స్టిక్ పోతుందంట. సో అది ఎవడి బాధ వాడిదండి. ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఉండే కష్టాలు అనమాట ఇవన్నీ.
My nails. I need to paint my nails.
అదిగోండి, ఇప్పుడు పెయింట్ చేయాలంట నెయిల్స్ లాస్ట్ మినిట్లో. ఇంక ఈ ముసలాళ్ళందరూ కార్లు ఎక్కి నన్ను ఇసుక్కుంటారు ఇప్పుడు ఈ పిల్ల చేసే లేట్కి.
Quick tip.
బుడ్డ మీద చెప్తుందండి మీకోసం, వినండి.
Do it in the last minute. It will be done in a minute. So అన్ని పనులు లాస్ట్ మినిట్లో చేసుకోవడం is a very good thing. నేను I studied for my exams in the last minute. I scored ninety nine. Did you? నా నెయిల్ పాలిష్
ఏమైంది మళ్ళీ చెప్పు.
నేనైతే ఇక్కడ పెట్టుకున్నామా తీసుకుందాం అని, అలా ఎంత చుట్టేసి ఇక్కడ దుబ్బేస్తాడు అన్నట్టు ఇందులో పెట్టింది నెయిల్ పాలిష్.
ఉమ్, ఉమ్. ఎవరు పెట్టారు?
ఏమో.
విన్నారండి, బుడ్డమ్మ నెయిల్ పాలిష్ అంటే అక్కడ పెట్టుకుందంట. ఓకే, క్లిప్ దాని నెయిల్ పాలిష్ ఎవరో మరి భద్రంగా అతి జాగ్రత్తగా సంచిలో పెట్టారంటే దాని బాధ బాధ కాదు, ఎందుకు ఇంత జాగ్రత్తగా దాస్తారని విసుక్కుంటోంది. అదిగోండి అదిగోండి last minute nail polish painting.
Bunnu
ఇప్పుడు వేయకపోతే
బున్నుగాడి ముక్కు మీద నెయిల్ పాలిష్ పెడతా.
అదిగోండి హోమ్ స్క్రీన్ బున్నుబాబు ఉన్నాడు దాని ఫోన్లో, వాడి ముక్కు మీద నెయిల్ పాలిష్ రియల్గా పెట్టమ్మా క్రిషు,
నెయిల్ పాలిష్ ఉండదు, ఇంకా నెయిలే ఉండదు నాకు.
రియల్గా పెట్టు వాడి ముక్కు మీద చూద్దాం చక్కగా.
నెయిల్ నెయిల్ పాలిష్ కాదు, నెయిల్ ఏమీ ఉండదు నాకు.
అదిగోండి ఆ నెయిల్ సైజ్ చూసారా ఎంత బుజ్జిగా ఉందో.
ఈ ఛానల్లో కూడా నన్ను ట్రోల్ చేస్తారా అంటే లైవ్ లోనే కాదు, ఇట్లా యూట్యూబ్ లో కూడా నేను ఇట్లా ఆగమైపోవాలి. అర్థమైంది నాకు, అర్థమైంది. మీ ప్లానే నన్ను బద్నాం చేయడం, ఛానల్ పెట్టిందే నన్ను బద్నాం చేయడానికి.
అదిగోండి అలా ఏమన్నా మాట్లాడితే ఇదిగో ఇలా ఇలా ట్రిగ్గర్ ఇలా రియాక్ట్ అవుతూ ఉంటుంది బుడ్డది. సో మా మమ్మీ కళ్ళజోడు పెట్టుకుందాము ఫంక్షన్కి వెళ్తూ అని ఎత్తుక్కుంటున్నారు. అయితే బయట మా అత్తయ్య రెడీ అయిపోయి కూర్చుంది, ఆవిడ అందరికంటే ఫస్ట్ రెడీ అయి కూర్చుంది. ఏంటి నా కళ్ళజోడు లేదని ఎత్తుక్కుంటుంది. ఈ ఆవిడ ఈవిడ కళ్ళజోడు పెట్టుకుని పేపర్ చదువుకుంటుంది బయట. ఈవిడ సీరియస్గా వదిన వదిన అది నా కళ్ళజోడు అంటే, మరి అదేంటమ్మా నాకు చాలా క్లియర్గా కనిపిస్తుంది అంటుంది. ఇలా ఉంటాయండి. సో స్పైసీగా ఏమన్నా మీకు కావాలి విషయాలంటే మా ఫ్యామిలీ తర్వాతే ఇలాంటి తింగర పనులన్నీ ఫస్ట్ మేమే చేసేది. నాకు తెలిసి మోస్ట్ ఆఫ్ the ఫ్యామిలీస్లో అవుతూ ఉంటాయి. బట్ నాకు ఈ వ్లాగ్ చేయడం వల్ల చెప్పే అవకాశం వచ్చింది అంతే. మా బుడ్డమ్మేమో వద్దంటే వినకుండా ఇప్పుడు గోల్డ్ పాలిష్ వేసుకుంటుంది, నెయిల్ పాలిష్ వేసుకుంటుంది. ఇంకా వాళ్ళేమో బయట నుంచి అరుపులు, నేనేమో ఒక్క నిమిషం ఒక్క నిమిషం అని ఆపుతున్నాను అనమాట. సో ఇక్కడ పార్టీకి వెళ్ళి జస్ట్ ఒక టూ త్రీ అవర్స్లో వచ్చేస్తామండి. అయినా కూడా అసలు ఎంతసేపు బాయ్ బాయ్లు చెప్పుకుంటున్నారో చూడండి. వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అనమాట.
అదిగోండి, ఈ బండ దర్వాజాకి తాళం ఓన్లీ మా అమ్మ మాత్రమే వేయగలదు. నన్ను కనుక ఏమంటే దొంగల దోపిడీయే.
Sitting.
Time అంటే నాగరాజు, నాగరాజు అంటే టైం అండి. కరెక్ట్ గా డాట్ ఫోర్ థర్టీకి వచ్చేసాడు.
Thank you.
మా మావయ్య సూపర్ గా రెడీ అయ్యారండి ఫంక్షన్ కి. స్పెషల్లీ ఈ అట్రాక్షన్ చూసారా, ఇది జస్ట్ వన్ లాక్ అంట ఈ వాచ్. దొరికిన వాళ్ళకి పండగే. ఈయన చాలా జాగ్రత్తగా ఉండాలి ఫంక్షన్ అయ్యే వరకు. ఇదిగోండి, ఇక్కడ ఈ కార్లో ఒక గ్రూప్ ఎక్కుతున్నాము. అలాగే ఇంకా నెక్స్ట్ ఇంకొక వెహికల్ కూడా మాట్లాడుకున్నాము. మరి గుంపు అంత పెద్దదన్నమాట. సో ఒక కార్లో వెళ్ళలేక ఆ, ఇదిగోండి మా పిన్నికి కూర్చున్నారు. ఈవిడ అందరికంటే ఫస్ట్ రెడీ అయిపోతారనమాట. మా పూర్ణ బ్రో, మా నాగేశ్వరరావు గారు చక్కగా టైంకి వచ్చేసారు. మేమే అంత సుద్దపూసలాగా ఊరికంటే ముందు రెడీ అవుతామని చెప్తాము, ఊరికంటే ఆఖరిని వెళ్తున్నాం.
మా మేనత్తకి నాకు ఫోటోలు పిచ్చండి విపరీతంగా. ఎక్కడికైనా ఫంక్షన్కి రెడీ అయితే ఫస్ట్ టపటపా ఫోటోలు తీసేసుకుంటాము. ఎందుకంటే తర్వాత మొహంలో ఫ్రెష్నెస్ పోద్దని మా భయం.
మా అమ్మమ్మ అండి పాపం ఎక్కడికి రాదు, మా రెండిళ్ళకి కాపలాగా పాపం తొందరగా వచ్చేయండి అని చెప్తుంది. She so innocent and sweet అనమాట. ఇక్కడ ఇంకొక అమ్మమ్మ బాయ్ చెప్తున్నారు. పాపం ఎంత కేరింగ్ అండ్ లవింగ్ అంటే ముందు ముందు చూడలేం ఇలాంటి వాళ్ళని. వెళ్ళిందండి ఎందుకో తెలీదు. వెనకాల వాళ్ళేమో ఓ హార్నింగ్, నాకు పడిపోతే అక్షింతలు మత్త రాకపోతే thank God వచ్చేస్తుంది ఇప్పుడు.
మా క్రిష్ గాడు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ అండి. ఏ కారు ఎక్కినా వెంటనే ఆ డ్రైవర్ గారిని అడిగేస్తుంది అనమాట, అన్న బ్లూటూత్ నేను కనెక్ట్ చేసుకుంటున్నానని. ఇంకా ఎన్ని గంటల జర్నీ అయినా ఆయన పాటలే. పొరపాటున మేము ఏమన్నా వేరేది పెట్టమ్మా అంటే ఇంక అంతే సంగతి, ఇంకా తిట్ల పురాణమే. ఏ మీకు ఇవి నచ్చట్లేదా, ఇది కాకపోతే ఇంకోటి పెడతానంటది. కానీ ఆయన పాటలు అంటేనే ఇష్టం అండి. ఎప్పటి నుంచో ఉన్నవన్నీ ఫుల్ కలెక్షన్ వినిపించింది. సో ఇంకా కార్లో జామ్ జామ్గా వెళ్తున్నామండి. పక్కనే మేకల గుంపు కనిపించింది, సరదాగా అనిపించి తీసాను. అండ్ ఇక్కడ చూసారా, హోలీ ఆడిన ఆవులన్నమాట. ఎక్కడో రంగు కొట్టేశారు బాగా, ఏ తిరునాళ్ళకో జాతరకో తీసుకెళ్ళినట్టున్నారు. దాని పక్కనే అందమైన చెరువు. సో బేసిక్గా ఇది వెంట్రప్రగడ వెళ్ళే రూట్ అండి. మా ఊరు తర్వాత వెంట్రప్రగడ అనమాట. ఈ చెరువు కూడా ఎంత నీట్గా ప్లెజెంట్గా తాటి చెట్లు వ్యూ అది భలే బాగుంది.
మేము ఫంక్షన్కి వెళ్ళే రూట్లో ఇది ఉందండి, ఆన్మోల్ హోమ్ ఫుడ్స్ అని. సో నా ఫేవరెట్ స్నాక్ పాయింట్ ఇది విజయవాడలో. చెక్కలు చాలా అంటే చాలా బాగుంటాయి. సో మా మమ్మీతో చెప్పి ఇంకా రేపు ఎనీవేస్ హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను కదా, నాకు స్వీట్ పెద్దగా ఇష్టం ఉండదు, సో ఈ చెక్కలు తీసుకుని వెళ్దామంటే ఆగామన్నమాట.
ఎన్నో రకాల స్వీట్స్ అండ్ స్నాక్స్ కనిపించాయండి. యాక్చువల్గా బయట పెద్ద బిల్డప్ ఇచ్చి చెక్కలు మాత్రమే అన్నాను, కానీ లోపలికి వెళ్ళాక అన్నీ కొనుక్కోవాలనిపించింది. బట్ ఎందుకులే ఇంకా లేనిపోని ఓవర్ వెయిట్లు అయ్యి మళ్ళీ బాధపడాలని, సరే నాకు ఇష్టమైన కారపూస ఇంకా నాకు ఇష్టమైన సగ్గుబియ్యం చెక్కలు మాత్రమే తీసుకున్నాను. సరే అమ్మ అత్తకి పిన్నికి కూడా కొంచెం కొంచెం తీసుకున్నారు. ఎంత టెంప్టింగ్గా ఉన్నాయంటే అర్జెంటుగా కారెక్కేసి తినాలనిపించింది. వెళ్ళేది పార్టీకి, మళ్ళీ ఈ చెక్కలు ఎంత టెంప్టింగ్గా ఉన్నాయంటే కొంచెం నవిలితే ఏం పోద్దులే అన్న ఫీలింగ్ వచ్చింది, అంత బాగుంటాయి.
మమ్మీ చూసారా, ఒక పావు కేజీ విడిగా తీసేసుకుంది ఇప్పుడే తినేయాలని చెప్పి. నేనైతే ఇదిగోండి ఇది ఇంత కొనుక్కున్నాను హైదరాబాద్కి.
సో ఇప్పుడు ఆల్రెడీ ఫంక్షన్కి వెళ్తున్నాము. ఈ చెక్కలు ఎంత టెంప్టేషన్ అంటే ఏం పర్లేదు వెళ్ళేలోపు తిందాము అని ఆగారు. అమ్మా ఓకే ఓకే పద. నేను పొరపాటు పడ్డానండి, అది మా వెహికల్ అనుకున్నాను, ఈవిడ కరెక్ట్గానే నడిచారు. సో ఇది మా బండి అనమాట. అంటే యాక్చువల్గా నేను ఆ కార్లోంచి ఇందులోకి షిఫ్ట్ అయ్యాను. సో వాళ్ళు మేము కలిపి వెళ్తాం ఇప్పుడు ఫంక్షన్కి.
అందరం తలో చెక్క పరపర నవలేసాము. ఎంత బాగున్నాయో, ఎక్కడ నూనె మరకలు చీరకంటుతాయో అని తెగ టెన్షన్ పడ్డాను. లక్కీగా టిష్యూస్తో తుడిచేసుకుని కామ్గా వెళ్ళిపోయాం ఫంక్షన్కి. అమ్మయ్య, కొట్టుకుంటే ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసామండి. సో ఆంత్రా ఆర్ అంత్రా ఏమని పిలుస్తారో నాకు తెలీదు, తప్పుగా చెప్పుంటే I'm sorry. So welcome soldiers అని పెట్టారు to Devansh fifth birthday party. So మా మేనల్లుడండి, మా బుడ్డడికి ఆర్మీ అంటే మహా పిచ్చి. వాడికి ఎందుకు వచ్చిందో తెలీదు. మా రెండో బాబాయ్ గారు ఫ్రమ్ ఆర్మీ అనమాట. ఆయన జీన్స్ ఏమైనా వచ్చినాయేమో అనుకుని నవ్వుకుంటూ ఉంటాము. మా తమ్ముడు, నా మరదలు అండ్ వాడు. వాడి చిన్నప్పటి ఫొటోస్ అన్నీ కూడా చిన్న చిన్ని బుజ్జి ఫ్లెక్సీస్లా పెట్టారు. వాటిలో వీడు ఇంకో బొమ్మలా కనిపించాడండి. దగ్గరికి వెళ్తే కానీ తెలియలేదు. మా పిన్ని నా కళ్ళజోడు ఏదమ్మా అని అడుగుతుందండి. నిన్నటి వ్లాగ్లో చెప్పాను కదా, ఆవిడ కళ్ళజోడు మర్చిపోయి వచ్చారు దోసపాడులో. అండ్ ఎల్లో శారీ కట్టుకున్న ఆవిడ మా తమ్ముడు వాళ్ళ అత్తగారండి. సో ఈ ఫంక్షన్లోనే వాళ్ళ షష్టి పూర్తి ఫంక్షన్ కూడా జరిగింది. బట్ వ్లాగ్ పెద్దగా అయిపోతుందని నేను మీకు చూపించలేదు. సో వరుస పెట్టి ఒక్కొక్కళ్ళకి హాయ్ చెప్పుకుంటూ అలా వెళ్ళిపోతున్నాను. ఇక్కడ మా నా పక్కనున్న ఆవిడ మా రెండో మా పెద్ద మేనత్త అండి. రెండో మేనత్త ఆల్రెడీ మీరు చూసారు కదా పొండక్క, ఈవిడ మా పెద్ద మేనత్త. సో మా పిన్నిని ఆట పట్టిస్తున్నాను. జస్ట్ ఫోన్ కాల్ చేసి పిలిచింది, ఇంటికి వచ్చి పిలవలేదు కదా మనం ఈసారి రావద్దత్త అని. లేదు వదిన, జస్ట్ ఒక్క I'm just phone call away అని సైగ చేస్తున్నారు. సో కొద్దిసేపు అలా ఫన్నీగా సందడది చేసుకున్నాము. అండ్ గబగబా welcome drink fruit పంచులు అయితే వచ్చాయి. అండ్ ఇంకా మా మేనల్లుడి ఫోటోషూట్ స్టార్ట్ అయిందండి. సో ఆ ఆర్మీ మిలిటరీ డ్రెస్లోనే చక్కగా జెండా పట్టుకుని ఎంత బాగా యాక్టివ్గా చేస్తున్నాడో. ఇదిగోండి నా మరదలు సుష్మా, వెరీ స్వీట్ గర్ల్, ఎప్పుడు అలా నవ్వుతూ పలకరిస్తుంది. రెండోది నా ఫోటోలు తీసుకుందాం అంటే టపటపా తీసేసుకున్నాము. అండ్ ఇక్కడ వచ్చింది కదండి ఆ పాప, మా అమ్మాయికి ఇన్స్టా ఫ్రెండ్ అంట. సడన్గా హాయ్ హలో చెప్పుకున్నారు. అండ్ ఈలోపు వరుస పెట్టి వస్తున్నారు. ఈ బాబు కూడా అమెరికాలో ఉంటాడండి, బుజ్జిబాబు. సో మా పెద్ద మేనత్త గారి మనవడు, మా మేనమామ అండి ఆయన. సో రారా అని ఎంత ముద్దు చేసినా అస్సలు రావట్లేదు. ఫంక్షన్ అయ్యేలోపు వీడిని ఎత్తుకోవాలని అయితే గోల్ పెట్టుకున్నాను. నాకేమో మహా పిచ్చి చిన్నపిల్లలంటే, వాళ్ళేమో మొదట్లో రారు, ఇంకెంతో ప్యాంపర్ చేస్తే కానీ. ఇదిగోండి వీడితో ఆల్రెడీ పొలం వెళ్ళిన వ్లాగ్ చేశాను కదండి, ఆ రోజు చక్కగా బాగానే వచ్చాడు. ఉన్నట్టుండి మళ్ళీ ముడుచుకుపోతున్నాడు. మా తమ్ముడేమో అత్త నాన్న ఎళ్ళమ్మా అని ఎంత చెప్తున్నా రావట్లేదు. నేను ఏదో ఒకటి డైవర్ట్ చేద్దామని, నీకు విజిల్ లేదేంటమ్మా, అది లేదు ఇది లేదు అని ఎంతో ట్రై చేశాను. బట్ ఆహా అస్సలు వంగలేదండి. తర్వాత అదిగోండి మా పిన్ని, మా చెల్లి కూడా ఆస్ట్రేలియాలో ఉంటారు. పాపం అనుకోకుండా తను రాలేదు. సరే అమ్మ చెల్లికి చూపించమ్మా ఫంక్షన్ అని ఫోన్ ఇచ్చారు. ఇంకా వరుస పెట్టి కొద్దిసేపు మేము మాట్లాడుకుని ఆ జోన్ మొత్తం చూపిస్తున్నాను తనకి. పాపం తనకు ఆల్రెడీ మిడ్ నైట్ ట్వెల్వ్ దాటిపోయిందంట. అయినా ఇంకా అలా ఆవలిస్తూ అలసిపోయింది పాపం. ఇంకా తను వాళ్ళ పాప కలిపి చూస్తుంటే ఇంకా తను అడుగుతూ ఎవరెవరిని చూపించాలి అని అడుగుతూ జస్ట్ ఫోకస్ చేసి చూపిస్తున్నానండి. సో మా అమ్మాయి ఏమో వీడితో ఫ్రెండ్షిప్ పెంచుకోవాలని చెప్పి బుజ్జిబాబు తోటి, ఆర్కా అండి వాడి పేరు, ఇంకా బెలూన్ గేమ్ ఆడుకుంది. సరే తర్వాత ఏమైంది, ఇంకా ఇంకొక చెల్లి కాల్ చేసిందండి గుంటూరు నుండి. సో వీళ్ళు పార్టీకి అటెండ్ అవ్వలేకపోయారు. ఇంకా వాళ్ళు మిస్ అవుతారని చెప్పి ఇంకా నేను దగ్గరుండి ఆ సందడి హడావుడంతా చూపిస్తున్నాను. మనాడు ఆర్మీకే కాదండి, ఈ మహేష్ బాబు గారి ఫ్యాన్ కూడా. సరిలేరు నీకెవ్వరు సినిమా ఎన్నో సార్లు చూశాడంట. ఇంక అప్పటి నుంచి నువ్వు పెద్దయితే ఏమవుతావురా అంటే మహేష్ బాబుని అవుతా అంటాడు. ఆర్మీ మహేష్ బాబు మాత్రమే అవుతాడంటండి, అదొకటి మళ్ళీ. సో ఈవిడ మా పెద్ద మావయ్య పెద్దత్త అండి. ఇంకొక నానమ్మ సైడ్ రిలేషన్, నానమ్మ వాళ్ళ అన్నయ్య కొడుకు కోడలు. వాళ్ళకి హాయ్ చెప్పాను. అండ్ ఇక్కడ టాటూ మేకర్ వచ్చారండి ఒక ఆయన. పిల్లలందరూ భలే సరదాగా వేయించుకున్నారు. అండ్ ఇదిగోండి ఈ ఫోటోషూట్ వీడు చూసారా, సేమ్ మహేష్ బాబు గారి ఫోజు సరిలేరు నీకెవరులో లాగా. వీడికి యాక్చువల్లీ కుట్టించిన బర్త్డే సూట్ వేరనమాట. అదేస్తే వాడు ఎక్కడ వీడు ఎంకరేజ్ చేయడని చెప్పి ఇది వేసాను వదినా అని చెప్తోంది తను వచ్చి. మంచి పని చేసావు నాన్న, పిల్లలు అలా ఉంటేనే బెటర్, వాళ్ళు క్రాంకీగా అయితే మనం ఎంజాయ్ చేయలేము అని అన్నానండి. సో పిల్లోడి ఫోటోషూట్ జరుగుతుంది. ర్యాండమ్గా పాపం తను అందరినీ చక్కగా పలకరించింది వరుస. ఇక్కడ ఒక పక్కేమో ఈయన పిల్లలతోటి డ్యాన్స్ చేపిస్తున్నారు, మ్యాజిక్ షో కూడా చేశారండోయ్.
మంచి మంచి ట్రెండింగ్ పాటలతో పిల్లలతో సరదాగా ఆడుతూ పాడుతూ చక్కగా ఎంటర్టైన్ చేశారండి. లక్కీగా ఈ యాంకర్లో నాకు నచ్చిన విషయం ఏంటంటే పెద్దవాళ్ళని ఫోర్స్ చేసి లాగలేదు, చక్కగా అంటే బర్త్డే పార్టీకి తగ్గట్టుగా పిల్లలతోటి ఎంటర్టైన్మెంట్ చేశారు. నేను ఫస్ట్ ఈయన చూడంగానే ఓకే ఫైన్, మేల్ యాంకర్స్ కూడా భలే బాగా చేస్తున్నారు అనుకున్నానండి. తర్వాత అర్థమైంది ఈయన మెజిషియన్ కూడా అని. యాక్చువల్గా ఫస్ట్ ప్రైమరీ ఈయనకున్న ప్రొఫెషన్ మెజిషియనే అనుకుంటండి. అదరగొట్టేశారు అసలు.
సరే ఇంకా బర్త్డే బాబుకి welcome చెప్పే టైం అయిపోయిందండి. చక్కగా ఫైర్ క్రాకర్స్తో అయితే welcome చెప్పారు. అందరం భయపడుతూ మెల్లమెల్లగా లోపలికైతే వచ్చేసాము. అండ్ ఆఫ్టర్ that ఇక్కడ నుంచి చిన్న కార్ ఒకటి సెటప్ చేశారండి. సో వెనక నుంచి ఆ కలర్ కాగితాలు మరి ఏంటోనండి బాబోయ్, ఎన్ని వేస్తున్నాడంటే జుట్టంతా అవే, ఏరుకోలేక చచ్చిపోయాము. పాపం మా మరదలు వెనకాల ఎక్కడో ఉంటే రెండోదిన రెండోదిన అని ఆఖరికి యాంకర్తో కూడా పిలిపించింది మా వదిన్ని పిలవండి అని. That's so sweet of her. సరే ముందుకొచ్చి నుంచున్నాము. సరే ఆయన ఆయన చెప్పినట్టు అలా పపెట్స్లో బిహేవ్ చేస్తున్నాం. హాయ్ చెప్పండి అన్నాడు. తర్వాత ఇంకేదో ఒక సాంగ్ పెట్టి అందరితోటి డ్యాన్స్ చేయించేశారు. మెల్లమెల్లగా ఏమి లేదు డ్యాన్సులు లేవు ఏం లేవు అంటే చక్కగా చాలా తెలివిగా అందరితోటి ఊపించారు. వచ్చి రెండు డ్యాన్సులు బాగానే చేసాము. అండ్ ఆఫ్టర్ that మా పిన్ని వాళ్ళు చూడండి, మా తమ్ముడు వాళ్ళ అత్తయ్య గారు పర్లేదు యాక్టివ్గానే చేస్తున్నారు. మా పిన్ని అయితే పాపం ఆనందంగా అలా నుంచుంది. సరే కమింగ్ టు this, నా కజిన్స్ అండ్ నా ఫ్యామిలీ అండి వీళ్ళందరూ మా డాడీ వాళ్ళ కజిన్స్ యాక్చువల్లీ. ఎంత పెద్ద ఫంక్షన్కైనా వెళ్ళండి ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ గ్రూప్ ఉన్న చోటకే వెళ్ళి వాళ్ళతో మాట్లాడితే ఏమో ఆనందంగా ఉంటుంది. నా అవతారం చూసారా, ఆ పైన ఆ రంగుల కాగితాలు, ఇటుపక్క మా చెల్లి తల మీద కూడా అన్నీ అవే. ఎల్లో డ్రెస్లో ఉంది మా బాబాయ్ వాళ్ళ అమ్మాయి అండి, విజయ తన పేరు. Very calm and soft and sweet girl తను. సరే కొద్దిసేపు వెళ్ళి మా మేనత్త అండ్ డాడీ కజిన్స్ అండి వీళ్ళందరూ కూడా
Daddy side relatives. సరే సరదాగా ఆహ్, ఆహ్, అటువైపు ఫంక్షన్స్ అన్నీ, I mean daddy వైపు ఫంక్షన్స్ అన్నిట్లోనూ ఈ గ్రూపే సందడనమాట. వీళ్ళెక్కడుంటే అక్కడ సందడి చాలా బావుంటుంది. అండ్ ఇక్కడ జరిగిన కామెడీ చెప్తానండి. సో, ఒక మా ఈ పెద్ద మేనత్త గారి మనవడిని చూసుకోవడానికి ఒక కేర్ టేకర్ వచ్చిందనమాట. మా మమ్మీకి పాపం తెలియలేదు. ఆవిడ మర్చిపోయింది. ఎవరో అనుకుని ఆవిడ దగ్గరికెళ్ళిపోయి హగ్ చేసేసుకుంది. అండ్ ఆవిడకి స్నాక్స్ కూడా ఇచ్చింది. అదిగోండి వచ్చి చెప్తుంది. కామెడీ అదే అనమాట. నాకిప్పటికి నవ్వాగట్లేదు. ఆవిడ ఎవరినో వాటేసుకున్నానమ్మ వెళ్ళి అంటే మా అత్త కూడా నవ్వేసింది. సో, ఇలాంటి కామెడీ అయితే ఫుల్ జరుగుతుందండి మా ఇంట్లో. దాని తర్వాత మీకు ఇంకొకటి నవ్వొచ్చే విషయం చెప్పాలండి. ర్యాండమ్‌గా ఆహ్, ఎవరో ఒక పర్సన్ పక్కన నుంచుని తింటుంటే పేర్లు కజిన్స్ నేను చెప్పను ఎవరెవరని. సో, ఒక ఆవిడొచ్చి సడెన్‌గా ఈయనేనా ఆహ్, ఆవిడ హస్బెండ్ అని అడిగారు. వరుసలు టోటల్‌గా రివర్స్ అండి. కాదు, ఏంటి ఇలా అడిగావు? కాదు కదా! నీకు గుర్తు రావట్లేదా? అని అంటుంటే, అయ్యో! అవును కదా! అని అనింది. నిజంగా ఫ్రెండ్స్ మీరు నమ్మరు. నాకు ఇంటికెళ్ళేదాకా కార్‌లో అందరికీ నిద్రొస్తుంటే నాకవన్నీ మా మమ్మీ చేసిన పని, ఆవిడ ర్యాండమ్‌గా వచ్చి ఇంకెవరినో చూపిచ్చి ఈయనే కదా! హ్మ్. ఆవిడ హస్బెండ్ అని అడగడం అదంతా గుర్తొచ్చి ఎంత కడుపు చిక్కలయ్యేలా నవ్వుకున్నాను కార్‌లో. ఇంక మా క్రిష, మా నాగరాజు వీళ్ళంతా ఎందుకు మేడం అంత నవ్వుకుంటున్నారు అంటే నేను ఏం చెప్పను వాళ్ళకి. ఇంక నాలో నేనే నవ్వుకుంటూ తర్వాత నెక్స్ట్ డే చెప్పాననమాట. ఇలాంటి స్పైసీ థింగ్స్ అన్నీ మా ఇళ్ళలోనే జరుగుతాయి ఫ్రెండ్స్. సో, ఇంకపోతే ఇంక కేకొచ్చేసిందండి. ఇది కూడా మిలిటరీ థీమ్‌లో చేసేసారు. చాలా బావుంది. బట్ నేనైతే తినలేదులెండి. నా గొంతు బాలేదు. ఇంక ఫంక్షన్ అయిపోయినా మా మమ్మీకి కబుర్లు అసలు ఆగవండి. ర్యాండమ్‌గా ఇంకా ఎవ్వరు కనిపించినా ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ నుంచుని పోతది. మా క్రిషమ్మ బంగారం కేక్ ఎంజాయ్ చేస్తుంది. లాస్ట్‌లో కేక్ తెచ్చుకుంది. ఇంక అమ్మ బావుందని తింటోంది. ఇంక నేనైతే అసలు టెంప్ట్ అవ్వలేదండి. ఎందుకొచ్చిన గొడవ, అసలే బాలేదు. అండ్ టాటూ ఏపిచ్చుకుందండోయ్! పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి టాటూ వేయించుకుంది. అది చాలా పెద్ద ఫ్యాన్ అనమాట ఆయనకి. సో, ఇంతటితో వ్లాగ్ ముగిస్తానండి. వ్లాగ్ నచ్చితే please like, share and subscribe.